నమస్తే సార్.
కూర్చోమ్మా. Good, carry on.
అబ్బో, నీ తొలి కేసుకి ఈయనగారు వచ్చేసాడే. పెద్ద పులి, చిత్తుల మరి నక్క, జంతరమంత్ర జాదు. కష్టమే, ప్రమాదమే, జాగ్రత్త, ఓడిపోతావు. ఫస్ట్ కేసు పాపం, సారీ.
Thank you husband, ఎంకరేజ్మెంట్కి thanks. బోల్డ్ ధైర్యం వచ్చేసింది.
ప్రొసీడ్ ధర్మారావు గారు.
Yes your honour. ఈ నోట్లో నాలికలేని, మాట్లాడడం రాని నా క్లయింట్పై కొందరు ప్రజలు ఘోరమైన నిందలు వేశారు. అవునా సుబ్బారావు?
పాయింట్కి రండి స్వామి, కేసు ఏమిటో చెప్పండి.
Yes sir, as your honour rightly said, తమరు అన్నట్టుగా పాయింట్కి వచ్చేస్తున్నా. ఈ ముద్దాయి ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో క్యాష్ కీపర్. జీతభత్యాలు బట్వాడా చేయడం ఇతని పని. పది రోజుల నాడు బ్యాంకుకి వెళ్ళి కంపెనీ జీతాలను ఖాతాదారుల వడ్డీల కోసమును మూడు లక్షల రూపాయలు డ్రా చేశాడు.
What what what
భయపడిపోకయ్యా. Your honour, ఇతనికి ఐదుగురు పెళ్ళాలు, ఇద్దరు బిడ్డలు, వాళ్ళ గురించి చెబుతున్నానండి.
what
I mean, అతను క్యాష్ బ్యాగ్తో స్కూటర్ ఎక్కుతూ ఉండగా ఎవడో దుండగీడు ఓ పది రూపాయల కాగితం కింద పడేశాడు. ఇది నీదా అని అడిగాడు. ఇతగాడు తనదేమో అనుకుని కిందకి వంగి తీయబోయేసరికి ఆ దుండగీడు ఇతగాడి తల మీద నడ్డి మీద ఒక బలమైన ఆయుధంతో కొట్టాడు. సుబ్బారావు నేల కూలిపోయాడు. ఆ దొంగ ఆ సంచి పట్టుకుని పారిపోయాడు. Silence, silence. Company వాళ్ళు ఇతన్ని ఆ డబ్బు కట్టమంటారు. దొంగలు దోసుకుపోయిన డబ్బు ఇతను ఎలా కడతాడు?
ఇదంతా నాటకమని కొట్టినవాడు తోడు దొంగని ఫిర్యాదులో ఉంది కదూ.
సైలెన్స్, సైలెన్స్. కూర్చోండి. కిట్టని వాళ్ళు, ఇతని ఉద్యోగం కోసం ఆశపడే వాళ్ళు ఈ పని చేశారు. రెండున్నర ఏళ్లుగా, అనగా ముప్పై మాసాలుగా, అనగా వెయ్యి దినాలుగా నిజాయితీగా ఉన్న ఈ అమాయకుడు ఇవాళ ఒక్కరోజు ఒక్కసారి ఎందుకు ద్రోహం చేస్తాడు?
Your honour, ఒక అబద్ధం నమ్మించడం కోసం తొంభై తొమ్మిది నిజాలు చెప్పే మోసగాళ్లున్నారు.
నో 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 నో, ఇతను అలాంటి వాడు కాడు. అరే, అవిటి వాడి బతుకంతా వెళ్ళబుచ్చాలి, ఉద్యోగం లేక అడుక్కు తినాలి. కాస్త డబ్బు కోసం ఇంతలా ప్రాణం మీదకి తెచ్చుకుంటాడమ్మా? No, I don't agree, never. Court వారే దయచూపి ఇతన్ని నిర్దోషిగా ప్రకటించడమే కాకుండా భారీగా నష్టపరిహారం పది లక్షలకు తక్కువ కాకుండా ఇప్పించాలని కోర్టు వారిని నేను కోరుకుంటున్నాను.
Subbarao గారు, అయితే అన్నీ ఉన్నాయి, అవునా కాదా చెప్పండి.
అమ్మా, ఒక్క ముక్క కూడా నాకు అర్థం కాలేదు. చెప్పాను.
ఆ మాట తేట పడిందే. సరే అర్థమైంది. పాపం ఆ దొంగ దెబ్బకి మీకు నడుం పడిపోయింది, మాట పడిపోయింది. I'm sorry. Subbarao గారు, మీరు మూడు లక్షల రూపాయల బ్యాగ్తో వచ్చినప్పుడు స్కూటర్ ఎక్కబోతుంటే ఏం జరిగిందో, దొంగ ఎలా ఎరవేశాడో, మీరు ఎలా వంగారో, వాడు ఎలా దెబ్బ కొట్టాడో అంతా జరిగింది ఒకసారి చూపించండి. నేనే దొంగ అనుకుందాం. పది రూపాయల నోటు.
అమ్మా పెర్రి బాగుల తల్లి, నడుం విరిగిన వాణ్ణి, నడవలేని వాణ్ణి, అవిటి వాణ్ణి నాతో ఎకసెక్కాలా తల్లి?
అంటే మీరు నిర్దోషం చెప్పడానికి కాస్త రెండు అడుగులు కూడా నడవలేరా?
రెండు అడుగులు కాదు కదా, రెండు అంగుళాలు కూడా నడవలేదు తల్లి. డాక్టర్ సర్టిఫికెట్లు నడుము కట్లు చూస్తున్నావు కదమ్మా.
I'm sorry,
అవిటి వాడితో ఎకసెక్కాలంటే కళ్ళు పోతాయి తల్లి.
I'm sorry అండి, I'm really sorry. ఇందాక మీకు మాట గజిబిజిగా వచ్చింది, ఇప్పుడు తేటపడింది కదా, అలాగే నడక కూడా వస్తుందేమోనని అన్నట్టు మర్చాను. మిమ్మల్ని కొట్టిన దొంగ దొరికాడు, వాణ్ణి గుర్తుపట్టగలరా?
ఏమో మొహం నిండా జుట్టు దులపాలు.
అది జుట్టా విగ్గా?
బాబాయ్ నాకే తెలియదు, నాకే గుర్తురాలేదు. నాకే ఇద్దరు పిల్లలు, ఐదుగురు పెళ్ళాలు.
ఐదుగురు పెళ్ళాలా? నువ్వేం ద్రౌపదివా?
అయ్యా నేనెవరు?
ఇదిగో
ఏమండాయ్, ఇది విన్నారండి?
ఇదిగోండోయ్.
ఏమండాయ్ ఏమండాయ్, ఇందాక టీవీలో చెప్పారు, ఫలాని జడ్జి గారు అమ్మాయి కోర్టులో గెలిచింది తొలి కేసు.
ఆ ఏమిటి అరుపులు? ఆ గెలిచింది తొలి కేసు విన్నాం, ఫోన్లో చెప్పారు.
అంతేకాదండి, చూడండి, లాపాస్ అవటమే కాదు
కోర్టుకి పిండడ్డుకుంటుంది, చూసుకొని ఏడవండి.
లాపాస్ అవటమే కాదు కేసు గెలిచింది, ప్రయోజకురాలైంది.
ఏం పెయ్యోచకత్తం, పాము పాము అని వాడిని భయపెట్టిందిట. గారడి విద్య, లా కాదు వాదము కాదు, పైగా నా కూతురని చెప్పారట. Bloody damn insult. ఈవిడి గారి తెలివితేటలకి ఆ కరుకుదేరిన టోకరాగాడు వాడెలా మోసపోయాడు అని వెర్రి వెధవై ఉంటాడు.
అమ్మో, ఫ్యాన్ మీద మళ్ళీ.
ఎవడోయ్ జంతికలు వేస్తున్నారా? కావాలంటే మైసూరు పాకం కూడా పోసి అఘోరించండి, అందరికీ పంచండి. కానీ పిల్లనంత పోవడక్కర్లేదు, ఆయు క్షీణం. That's my girl.
May I come in madam?
Sorry అండి, డైరీ రాసుకుంటున్నా, ఐదు నిమిషాలు అయిపోతుంది, వెళ్ళిపోతా.
No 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 problem. ఐదు నిమిషాలు కాదు, అరగంట కూర్చో, ఏం పర్వాలేదు. My room is your room, your room is my room. Just పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే. No problem, no problem, no problem. చూసావా, అసలు ఫైల్ మర్చిపోయాను. నో నో నో, నువ్వు లేవద్దు, కూర్చో, నేనే తీసుకుంటా. దేవుడా, ఇంకోరి డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు. నేనేం చదవలేదు, నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే, that's all.
ఏం చదవకపోతే ఇదిలా తెలిసింది గుమ్మడికాయల దొంగగారు? హ హ హ.
గోపాలం, నువ్వేం చేయబోతున్నావో తెలుసు, తెలుసు నాకు నీ మనసు.
స్వామి, ఎంత ఇష్ట దైవానివైనా మరీ ఇలా పడగ్గదిలోకి వచ్చి పరిహాసాలాడటం
నేను నీ గదిలోకి రాలేదు, నీ మదిలోకి వచ్చాను. ఆ బావగాడి ముద్దు మర్చిపో, లేకపోతే నీ మనశ్శాంతి కష్మలం అయిపోతుంది.
కుదరదు.
ఇతరుల డైరీలు చదవడం తప్పు.
అది ఇతరులు కాదు, నా పెళ్ళాలు. తప్పేమి లేదు.
అలా కానీ
కనపడిందా?
అమ్మో Radha, I mean you see Radha. అబ్బో Radha, please, I can explain. లోపలికి రా ప్లీజ్, రా.
ఇది లోపలేరా పిచ్చి సన్నాసి.
కోపం నాకు రావచ్చు. పెళ్ళాం డైరీ, మొగుడు చదవటం తప్ప నేరమా? ఆలుమగల మధ్య సీక్రెట్ లేవిటని దానికింత రాద్ధాంతం ఎందుకని?
రాద్ధాంతం చేస్తున్నది నువ్వే.
చేసేం లాభం? ఒక్క మాట బదులు పలకదు.
నువ్వు మాటి మాటికి హారన్ కొడుతున్నావు. మరి ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు.
ఎంచేత?
నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు.
నేను తప్పు చేయలేదు.
ఇది ఇంకో తప్పు. అయినా గోపాలం, చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా? మనశ్శాంతి, క్షేమం, లాభం.
లోకువైపోను. ఆడదానికి అంత పంతమైతే
నీ కర్మ ఎదురుగా చూసుకో.
Lift please.
Sure, with pleasure. ముందుగా వెనక రండి.
అడ్డంగా, ఐమూలగా. రైట్, బాయ్.
జవడువాడు
ఏమో తెలీదు, మా బావ అనుకున్నా.
తెలియకుండానే వెనకాల సీటు మీద ఎక్కావా?
ఎక్కాకే పరిచయం అయింది. మంచివాడే, ముద్దడగలేదు.
వాడు నిన్ను తీసుకొచ్చిన దారిలో ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో తెలుసా?
తెలీదు, వెనక్కి కూర్చున్నా.
నీకు ఇది ధర్మం కాదు.
నీకంతకన్నా కాదు.
ఇందులో ఏమి నేరమని, నీ దగ్గర నాకు తెలియకూడని రహస్యాలు ఏమిటని అరచేతి గీతల్లా అన్నీ తేట తెల్లంగా. హాయ్
అరచేతిలో ఉన్న గీతలే మీకు తెలుసు, వాటి అడుగున ఉన్న రక్తనాళాలు, నెత్తురు గురించి మీకేం తెలుసు?
అంటే నాకు తెలియని రహస్యాలు నీ దగ్గర ఏమున్నాయని?
చోళీకే పిచ్చ క్యా? బయట చాటున కంటికి కనిపించని దిల్ కూడా ఉంటుంది,
ప్లీజ్.
రైక వెనకాల మనసు కూడా ఉంటుంది. మీకు నా ఒళ్ళే తెలుసు. ప్రతి మనిషికి దేహం లోపల ఒక దేవుడు ఉంటాడు, ఒక దీపం ఉంటుంది.
హాయ్.
దేహాన్ని బట్టలు లేకుండా చూసుండొచ్చు, కానీ మనసునెవరూ బట్టబయలు చేయరు, చేయలేరు. ఆడైనా మగైనా దేవుడైనా దయ్యమైనా.
మొగుడు అంత మాట అనేసింది ఆవిడ. Very bad, very bad. ఆ తర్వాత
అక్కడ కూర్చోవద్దు.
ఏ
కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ల దగ్గర కూర్చుంటే ప్రమాదం. లోగడ నేను అలా కూర్చునే దెబ్బతిన్నాను.
మరే సినిమాలో చూశాను, జమున తన్నింది కదూ.
జమున కాదు, సత్యభామ.
ఇది సత్యభామ కాదు, రాధ. తన్నినా పర్వాలేదు. ఆలోచిస్తే నాదే తప్పనిపిస్తోంది. ఒప్పేసుకుంటాను. ఈ తప్పుకి తిట్ల కన్నా తన్నులే బెటర్.
అలా అన్నావు, బావుంది.
Thank you.
సారీ, నేను
నువ్వు తన్నలేదు భామా, నేను తగిలాను.
సారీ అండి, నిజంగా సారీ.
నేను కూడా సారీ, వెరీ వెరీ ఇంకా వెరీ సారీ.
నేనే సారీ, టూ మచ్ గా వాగి మిమ్మల్ని బాధ పెట్టాను.
బాధ అనకూడదు రాధా, బాధ అనాలి.
నేను బాధే అంటాను.
రైటో, అలాగేను. అయితే మన సంధికి గుర్తుగా ఒక్క ముద్దు.